హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పొద్దున్నే ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద చేశానండి. మ్యాగీలానే 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర వేసేసి పచ్చిమిర్చి వేసి ఎక్కువ కరివేపాకు ఉంటే వేసుకొని, నా దగ్గర అయితే లేదు, వేసుకొని మనం ఏ గ్లాస్ అయితే వరి నూక తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇవి తీసేసుకొని అవి ఎసురు కాగేలోపు ఇక్కడ ఏమైనా దీంట్లో ఏమైనా రాళ్ళు ఏమైనా ఉన్నాయని చూసేసుకుంటున్నానండి. పోసుకొని ఏమీ లేవు, ఎసురైతే కాగింది. ఈ రవ్వ అయితే దాంట్లోకి అయితే పోసేసుకుంటున్నాను. రవ్వ పోసేటప్పుడు స్పూన్తో ఇట్లా ఇట్లా కలపాలండి, లేదంటే గడ్డగట్టేస్తుంది, రవ్వ అనేది మగ్గదనమాట. చూడండి, సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని రవ్వ ఇలాగా 2 మినిట్స్లో అయితే అయిపోతుందండి. మొత్తం 5 మినిట్స్లో అయితే ఇది ప్రిపేర్ అవుతుంది. దీంట్లో కొద్దిగా నిమ్మకాయ, కొద్దిగా ఎల్లిపాయ కారం అయితే వేసుకొని తినేస్తున్నాను. మీ దగ్గర నిమ్మకాయ పచ్చడి ఉంటే వేసుకొని తినండి, సూపర్గా ఉండిద్ది. సబ్స్క్రైబ్ చేసి.